పార్లమెంట్ సీట్ని గెలవడమే లక్ష్యంగా ఆ జిల్లాలో ఆపరేషన్ ఆకర్ష్కి తెరలేపింది హస్తం పార్టీ. కీలక నేతలకి కండువా కప్పుతోంది. అయితే అధిష్టానం గేట్లెత్తి పెడితే ఆ నాయకుడు రావడానికి వీల్లేదు అంటూ పార్టీ శ్రేణులే గుమ్మానికి అడ్డంగా కూర్చుండిపోయాయి. ఎవరైనా ఓకే, కానీ ఆ మాజీ మంత్రి మాత్రం వద్దు అంటోంది పార్టీ క్యాడర్. ఇంతకీ ఎవరా మాజీ మంత్రి? ఆయనపై ఎందుకింత వ్యతిరేకత? ఎవరు అడ్డం పడ్డా ఆయన ఎంట్రీ కన్ఫర్మ్ అయిపోయిందా?
ఎవరైనా ఓకే, ఆయనొద్దు. మాజీ మంత్రికి అడ్డంకులు. ఆపరేషన్ ఆకర్ష్లో కొత్త ట్విస్ట్. ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం ఈసారి పక్కాగా గెలవాలని కాంగ్రెస్ పార్టీ టార్గెట్ పెట్టుకున్న నియోజకవర్గం. బీజేపీ సిట్టింగ్ సీటుని హస్తగతం చేసుకోవాలన్న వ్యూహంతో ఉంది కాంగ్రెస్. ఇందులో భాగంగానే గోడ దూకే ఆలోచనతో ఉన్న నేతలకు గాలమేస్తోంది. ఇప్పటికే సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్పని పార్టీలో చేర్చుకున్న కాంగ్రెస్ ఇదే పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డిని పార్టీలోకి చేర్చుకునేందుకు సిద్ధమైంది. మాజీ మంత్రి పార్టీలోకి వస్తారంటే ఎగిరి గంతేయాల్సిన అక్కడి కాంగ్రెస్ క్యాడర్ అమ్మో ఆయన వద్దే వద్దంటోంది. నిరసనలు అధిష్టానానికి లేఖాస్త్రాలతో ఆందోళనలకు తెరలేపింది. ఆపరేషన్ ఆకర్ష్లో పక్క పార్టీల నుంచి వచ్చి ఏ నాయకుడినైనా స్వాగతిస్తామని, కానీ ఆయన్ని మాత్రం అస్సలు చేర్చుకోవద్దని అధిష్టానానికి ముందే చెప్పేస్తోందట అక్కడి కాంగ్రెస్ క్యాడర్. మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి చేరికను నిర్మల్ కాంగ్రెస్ శ్రేణులు వ్యతిరేకించడానికి కారణముందన్న వాదన వినిపిస్తోంది. 10 ఏళ్లు మంత్రిగా అధికారంలో ఉండి కాంగ్రెస్ కార్యకర్తలను చిత్రహింసలకు గురి చేశారని, అక్రమ కేసులు పెట్టారని హస్తం పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. తన రాజకీయ స్వార్థంతో కాంగ్రెస్ పార్టీని చీల్చారని, నియోజకవర్గంలో పేదల భూములు కాజేశారని, చెరువులను కూడా ఐకేఆర్ వదల్లేదని కాంగ్రెస్ శ్రేణుల ఆరోపణ. మున్సిపల్ ఉద్యోగాల స్కామ్లు, అక్రమ నిర్మాణాలు ఒక్కటేమిటి, ఈ 10 ఏళ్లలో ఇంద్రకరణ్ రెడ్డి అక్రమాలు అన్నీ ఇన్ని కావని, ఆయన్ని చేర్చుకుంటే పార్టీ పరువు పోతుందని ఎర్రజెండా చూపిస్తూ చివరికి నిరసనలకు దిగుతోంది అక్కడి కాంగ్రెస్ క్యాడర్. మాజీ మంత్రిని చేర్చుకుంటే మా దారి మేం చూసుకుంటామంటూ అధిష్టానానికి తెగేసి చెప్పేస్తోంది. మాజీ మంత్రి చేరిక పార్టీకి ప్లస్ అవుతుందనుకుంటే క్యాడర్ వ్యతిరేకతతో ఆలోచనలో పడింది కాంగ్రెస్ నాయకత్వం. ఇంద్రకరణ్ రెడ్డిని చేర్చుకోవాలా వద్దా అన్న డైలమాలో పడింది. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకోవాలంటే బలమైన ఓటు బ్యాంకు ఉన్న ఇంద్రకరణ్ రెడ్డిని పార్టీలో చేర్చుకుని తీరాల్సిందేనని ఢిల్లీ పెద్దల నుంచి సంకేతాలున్నాయి. దీంతో ఎలాగైనా నియోజకవర్గ క్యాడర్కి నచ్చచెప్పాలని చూస్తోందట కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం. మేం గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందన్న సీఎం మాటలను నిజం చేసేందుకు చేరికలకు అడ్డుపడుతున్న వారిపై అవసరమైతే చర్యలు తీసుకోనైనా ఆపరేషన్ ఆకర్ష్ని సక్సెస్ చేయాలని భావిస్తోందట అధిష్టానం. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటే తన రాజకీయ జీవితం డైలమాలో పడుతుందేమోనని శ్రీహరిరావే ఇదంతా చేయిస్తున్నారనే టాక్ కూడా కాంగ్రెస్లో నడుస్తోంది. మరి మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి హస్తంగూటికి చేరకుండా ఆయన వ్యతిరేక వర్గం అడ్డుకోగలుగుతుందో, లేదంటే అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి కండువా కప్పి స్వాగతం పలుకుతుందో చూడాలి మరి.